కోతి బుద్ధి. ఒక అడవిలో పెద్ద పండ్ల చెట్టు ఉండేది. దాని మీద ఒక పెద్ద కోతి ఉండేది. దానికి కోపం చాలా ఎక్కువ. అది ఆ చెట్ల మీదకు ఏ పక్షిని కానీ జంతువును కానీ రానిచ్చేది కాదు. అది మాత్రమే ఆ చెట్ల పండ్లను తినేది. మిగిలిన వాటిని ఎవరిని తిననిచ్చేది కాదు. ఆ కోతి అంటే ఎవరికి నచ్చేది కాదు. ఒకరోజు ఆ అడవిలో పెద్ద గాలి దుమారం వచ్చింది. ఆ మార్గంలో చాలా చెట్లు విరిగి పడ్డాయి. అలాగే కోతి ఉన్న చెట్టు కూడా విరిగిపోయింది. ఇప్పుడు కోతికి ఎటువంటి ఆశ్రయం లేదు. ఏ జంతువు కోతికి సహాయం చేయలేదు. అప్పుడు కోతి ఇన్ని రోజులు తాను మిగిలిన జంతువులతో ఎంత తప్పుగా ఉందో తెలుసుకొని వాటిని క్షమించమని అడిగింది. అప్పుడు అన్ని జంతువులు కోతికి సహాయం చేశాయి. అప్పటి నుండి కోతి అందరితో స్నేహంగా ఉండేది. అందరితో కలిసి ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసుకుంది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటను కొట్టండి.